నమస్కారం ప్రజలారా, అందరికీ మీ శతకోటి దండాలు, మీకు దండాలు, ఈ కాంట్రాక్టులు చేసే కాంట్రాక్టర్లకు కూడా పెద్ద దండాలు. ఎందుకు అంటానంటే ఫస్ట్ వీడియో రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయేటట్టు షేర్ కొట్టుర్రి, ఏంటో తెలుస్తుంది. అదేవిధంగా మన IT minister ఎవరైతే ఉన్నారో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా, ఆయనకు పోయేటట్టు కూడా జర షేర్ కొట్టుర్రి. వాళ్ళు అయితేనే మంచిగా ఇసొంటి వాళ్ళకు మంచిగా కొరి పెడతారు, వాళ్ళు పెట్టిన కొరి అయితేనే వీళ్ళకి అంతది. ఎందుకు అంటానా గింత మాట అన్నావా అని చెప్పి అంటే మీకు చెప్తా చూడుర్రి. ఇది ఇగో ఇది ఒక వార్త, అధికారుల నిర్లక్ష్యం, రోడ్డు మధ్యలో విద్యుత్ స్తంభాలు. ఇక చూడు, మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇగో ఇది రోడ్డు, ఈ రోడ్డు మీదనే ఇగో పోలు చూడు, ఇది రోడ్డు, రోడ్డు మీద ఇగో నిటారుగా కరెంటు పోలు. ఇక ఇంకొకటి చూడు, ఇగో ఇక్కడ ఒక పోలు ఉన్నది, ఇగో ఇక్కడ ఒక పోలు ఉన్నది, అక్కడ ఒక పోలు. ఇది ఎక్కడ ఉన్నదంటే గంగారంలో కొత్త గుడిసెలట. కొత్త గుడిసెలలో కొత్తగా వేసిన రోడ్డు ఇది, 6 నెలల కిందట వేసిన రోడ్డు ఇది. దీనికి ఈ కాంట్రాక్టర్ ఎవరో మాత్రం నాకు తెలియదు మొత్తానికైతే. మరి కాంట్రాక్టర్ మరి చూసిండా చూడలేదా, మరి అది ఎట్లేసిండు అనే దాన్ని మాత్రం నేను ఏం చెప్పని పోసాను. మొత్తానికైతే ఈ రోడ్డు వేసిండు, ఈ రోడ్డు వేస్తే మధ్యలో స్తంభాలు అయితే మరి దీన్ని తీయాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి చెప్పి దాన్ని రిమూవ్ చేయించి రోడ్డు వేయాలని మాత్రం దాన్ని చూడలేదు వీళ్ళు. మొత్తానికైతే ఈ పోల్ అట్టనే ఉంచారు, 3 పోలు అట్లనే ఉంచి అట్లా రోడ్డు వేసారు. ఇప్పుడు ఆ రోడ్డు దేనికి వాడుకోడు మరి? దాంట్లో లారీ పోతుందా, దాంట్లో హార్వెస్టర్ పోతుందా, దాంట్లో ట్రాక్టర్ పోతుందా, ఓ ఆటో పోతుందా? ఎట్లా బండి అయినా చక్కగా పోతుందా? మీరు చెప్పుర్రి ఒకసారి. అయ్యా ఈ పనులు చేసిన వాళ్ళు ఎవరో చెప్పుర్రి. సరే ఈ కాంట్రాక్టర్ అంటే లేడు కావచ్చు, నాకు తెలియదు అనుకుందాం, మనం అందాజకే అనుకుందాం. కాంట్రాక్టర్ తెలియకుండా గిసొంటి పనులు ఎందుకు నడవాయి కానీ నడుస్తాయి. ఇక్కడ ఉన్న ఈ రోడ్డు పోసే మేస్త్రికి తెలియదా? ఇటు సూపర్వైజర్ ఉంటాడు ఆనికి తెలియదా? ఈ పక్క పొంటి ఉన్న ఇండ్లలో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు తెలియదా? కనవలేదా రోడ్డు ఎత్తా అంటే? మరి పోల్ అడ్డం వస్తానే మీరు రోడ్డు ఎత్తారు, మరి రోడ్డు ఎందుకు ఎత్తారు, దేనికి ఉపయోగపడుతుంది? రేపు ట్రాక్టరు హార్వెస్టరు వస్తుంది, మరి దాన్ని మేము వాడుకోవాలి. మీరు గిట్ల ఎత్తే దేనికి పని చేస్తుంది రోడ్డు? ఈ నిధులను దుర్వినియోగం ఎందుకు చేస్తారు అని చెప్పి ఒకటి ప్రశ్నించిండా? ఇప్పుడు ఫోన్ చేసి మాకు రోడ్డు మీద స్తంభాలు ఉన్నాయి, మాకు పోవత్తలేదు, మా ట్రాక్టర్ పోతలేదు, మా లారీ పడతలేదు, మేము అట్లా లోడ్ వేసుకపోవాలి అని చెప్పి మాకు ఫోన్ చేసి అడుగుతారు. కానీ వేసేటప్పుడు మీకు కళ్ళు కనవలేదా? చెప్పురు, మీరు చెప్పుర్రు అయ్యా ప్రజలారా. ఇది ఎట్లా మరి చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు చేసినట్టున్న పని ఇది. వెనకడ గిట్లనే ఓ పని ఉంటే పెద్ద మనుషులు ఏమైనా ఎరికేనా, నువ్వు చేత్తో మంచి పని చేయ కానీ ఈ పాస్ వల్ల పని మాత్రం చేయకు అనేటోళ్ళు వెనకడ ముసలోళ్ళు. మరి ఇది మంచి పనా పాస్ వల్ల పని ఇది చెప్పురి. మరి అధికారికి కనవలేదా? ఇది బిలో 5 లక్షల కాంట్రాక్ట్ ఇది అంటే ఎవరికి? పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ ఏఈలో డిఈలో ఇంకెవరన్నా ఉంటారు కదా, మరి వాళ్లకు ఇది స్పష్టంగా కనబడలేదా?
లేదంటే వాళ్ళ కండ్లద్దాలు ఇట్లా పలిగి ఇట్లా వాళ్ళకు అంటే నజరీయలేదంటారా? మరి మీరు చెప్పుర్రి ప్రజలారా. మరి ఒకవేళ కనబడకపోతే ఆ భూపాల్ పెళ్ళికో హన్మకొండకో పోయి కళ్ళు టెస్ట్ చేయించుకోవాలి. ఒకటి కళ్ళద్దాలు ఇస్తారు వాళ్ళు, అవి తెచ్చుకొని పెట్టుకొని చూడాలి, చూసి పర్మిషన్లు ఇవ్వాలి. ఇది ప్రొసీడింగ్ కాపీలైనా, బడ్జెట్ రిలీజ్ చేయాలన్నా, ఎంబీ బుక్కులైనా చూసినాకనే ఇవ్వాలి. మరి ఎప్పుడు ఫోన్ చేసినా ఇది బడ్జెట్ ఆపినా, బడ్జెట్ ఆపినా అంటాను దీనికి సంబంధించిన పెద్ద సారు. మరి దీనికి సంబంధించి మరి రోడ్డు గిట్లు ఉన్నది, ఇది పరిస్థితిలో ఉన్నది అని ఒక్క రోజన్నా నోటీస్ ఇచ్చినవా? దాన్ని రిమూవ్ చేయాలి తక్షణం, లేకపోతే నీ కాంట్రాక్ట్ రద్దు చేస్తా అని చెప్పి ఒక్క నోటీస్ అన్న ఇచ్చినవా? బిల్లు ఆపినా, బిల్లు ఆపినా, బిల్లు ఆపినా అని చెప్పి భజన చేస్తాను. ఈ భజన ఫోన్లో అదే భజన చేస్తాను కానీ నోటీస్ ఇచ్చినావా? నోటీస్ ఇస్తే ఒకసారి నాకు జర చూపెట్టు, నీకు ఫోన్ చేస్తా. గిట్లుంటుంది పని. అసలే మన తెలంగాణలో బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదని వాళ్ళు డప్పు కొడితే ఆ ఉన్న గల్లపెట్టెల అడుగులో పొడుగులో ఉంటే వచ్చినప్పుడల్లా ఆ నాలాలు కట్టుకోర్రి, రోడ్లు కట్టుకోర్రి, ట్యాంకులు కట్టుకోర్రి, బాగుపడరు రాబాయ్, నేను ఉన్నంతసేపు జర నేను ముట్టిన రుణం తీసుకుంటా అని చెప్పి వచ్చినప్పుడల్లా ఓ శిలాఫలకం వేసి రిబ్బన్ కట్ చేసి నన్ను నిధులు ఇచ్చిపోతాడు. ఆ ఇచ్చిన నిధులన్నీ ఓ గిట్ల ఖరాబ్ అవుతున్నాయి, గీ రకం ఖరాబ్ అవుతున్నాయి నిధులు. ఎవరికైనా ఉపయోగపడుతున్నాయి నిధులు? ఎప్పుడు చూసినా కాటారం అంధకారం అని ఒక పేరైతే వస్తుంది, కానీ రిలీజ్ చేసిన నిధులు ఏమన్నా గిట్లా బాగుపడడానికి ఏమన్నా పేరు వస్తుందా? చూడుర్రి, మీకు వీడియో అనేది పెడతా. ఈ రోడ్ అంటే ఇక చూడు, దీన్ని రోడ్ అంటే రోడ్డు కాదు పో. ఇగో రోడ్ అంటే రోడ్డు కాదు వీళ్ళది. ఇక చూడు ఎట్లున్నదో కథ. ఇగో ఈ సెంటర్లోనే పోలు, అక్కడ ఒక పోలు, ఇది ఎట్లా రోడ్డు అంటారు చెప్పుర్రి. ఇది నిజంగా చిత్తశుద్ధితో చేసిన పనేనా? ఇది చిత్తశుద్ధి ఉన్నట్టేనా? దీని మీద అధికారులకు చిత్తశుద్ధి ఉన్నట్ట, కాంట్రాక్టర్కు చిత్తశుద్ధి ఉన్నట్ట? మీరు చెప్పుర్రి. నేను ఎవరిని నిందించలేను, కాకపోతే గిట్లాంటి పాసోన్ల పనులు చేయకుర్రి అని చెప్పి నేను అంటున్నా. ఎందుకంటే పాసోన్ల పనులు చేసి ప్రజలలో గిట్లాంటి పనుల ద్వారా బ్యాడ్ నేమ్ తెచ్చుకోకుర్రి అంటున్నా. ఇగో గిట్లాంటి పనులు చేసి గిట్లా ఇబ్బందులు పడకని చెప్పి జర హెచ్చరిస్తున్నా నేను.